దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు అనేటువంటి మాటను మనం విన్నాం. అలాగే ఆ మాట వింటున్నప్పుడు నాకు జ్ఞాపకం వచ్చినటువంటి మరొక రిఫరెన్స్ ఆదికాండము 9వ అధ్యాయంలో 13వ వచనం నుంచి, నాకును మీకును మీతో కూడానున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధనకు గుర్తు ఇదే. మేఘములో నా ధనస్సును ఉంచి తిని అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గురుతుగా నుండును. భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనస్సులో మేఘము కనబడును. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకు మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకొందును కనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు అని చెప్పినటువంటి వచనం జ్ఞాపకం వచ్చింది. సో అంటే దేవుడు జ్ఞాపకం చేసుకుంటాను, నేను మర్చిపోకుండా ఉంటాను అని అంటున్నాడు. అంటే దేవుడు మర్చిపోతాడా? దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? లేదా ఎథిమోలాజికల్ లేకపోతే ఆంథ్రోపోమార్ఫిక్ ఎక్స్ప్రెషన్స్ గా వీటిని ఎట్లా అర్థం చేసుకోవాలి?
యా, ఆంథ్రోపోమార్ఫిక్ ఎక్స్ప్రెషన్స్ అని that's the right word. ఎందుకంటే ఇవాళ మనం మాట్లాడుకున్న దాంట్లో కూడా, అంటే ఆ పదం నేను వాడదాం అనుకున్నాను, కానీ నా థాట్ మళ్ళీ నేను ఎక్స్పోజిషన్లోంచి థియాలజీలోకి వెళ్ళిపోతానే నేను దాన్ని స్కిప్ చేశాను. మీ మాటల వల్ల నన్ను ఆయాస పెట్టారు అన్నప్పుడు, ఆయాసం అనేది పని చేసినప్పుడు, భావావేశం కలిగినప్పుడు మనిషికి కలిగే ఆ ఆయాసం, ఆ physical kind of emotional response దేవుడికి ఉండదు యాక్చువల్గా. అంటే మనలాంటి శరీరధారి కాదు కాబట్టి, శరీరి కాదు కాబట్టి. గాడ్ is spirit అన్నప్పుడు మనం మాట్లాడేది హ్యూమన్ ఎక్స్ప్రెషన్, ఆయాసం కలిగింది. సో మనకు అర్థం అవటానికి వాడిన పదం అది. అంటే ఒక మనిషి ఒక ప్రయాసపడినప్పుడు, ఒక టెన్షన్కి గురైనప్పుడు, దుఃఖానికి గురైనప్పుడు, ఒక స్ట్రెయిన్ అయ్యి టయర్డ్ అయ్యి అలసిపోయినప్పుడు వచ్చే కొన్ని ఎక్స్ప్రెషన్స్ మనకు చెప్తున్నాడు దేవుడు. మరో చోట కూడా నా యెహోవా హస్తము కొరచ కాలేదు అంటే చేతులు ఉన్నాయి ఆయనకి. నా బాహు అన్నప్పుడు నిజంగా ఆయన షోల్డర్స్ ఉన్నాయా? అలా కాదు. మనకు అర్థమవటానికి ఆయన చెప్పిన human expressions, human examples. So మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే మేఘధనుసు అంటే మేఘాల్లో ఒక గుర్తును ఆయన పెట్టి అప్పుడప్పుడు పెట్టే నాకు లేకపోతే మర్చిపోతాను, అది కాదు ఉద్దేశం. తన మీద పెట్టుకొని చెప్పాడు యాక్చువల్గా మనకు అర్థం అవటం కోసం. But it's a sign for us, ఆయన కాదు మనకి. ఆయన అందులో మర్చిపోవటానికి ఏముంటుంది, ఆయన అసలు మర్చిపోడు.
ఆయన ఏది మర్చిపోడు. జ్ఞాపకం చేసుకోవటం అనేది it's an expression that God is kind towards us. దేవుడు మన పట్ల జాలి చూపించాడు అనేది చెప్పడానికి వాడిన ఒక సింపుల్ టర్మ్ అది. మర్చిపోయి ఇప్పుడు గుర్తు చేసుకున్నాడు కాదు. He never forgets anything. అయితే ఆ రెయిన్బో కనపడినప్పుడు it's a sign for us. దేవుడు మనల్ని మళ్ళీ ఆ ఆదికాండంలో జరిగిన జలప్రళయం లాంటి ఉగ్రత మన మీదకి దేవుడు తీసుకురాడు. Still we have a chance to repent. Still we have a chance to confess before God. That's a reminder to us. తన పితరులతో చేసిన నిబంధన ఆయన మర్చిపోలేదు అంటే అర్థం ఏంటంటే, it is we who forgot it. It is we who have violated it. It is we who neglected it. రెండు పదాలు నాకు బాగా ఇష్టం అనిల్. ఏంటంటే, కీర్తన చదువుతున్నప్పుడు నాకు రిపీటెడ్గా వచ్చిన ఒక పారాఫ్రేజ్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఫైనల్గా వచ్చిన టూ లైన్స్ ఏంటంటే, "Our ancestors were unfaithful." Israel history అంతా చదువుతున్నప్పుడు మనకు కనపడేది ఏంటంటే, right beginning from Adam to my father, down through the generations, every one is unfaithful, but our God is faithful. నిబంధన ఆయన గుర్తు చేసుకున్నాడు అని చెప్పడంలో మన ఉద్దేశం ఏంటంటే, God is faithful to his covenant. Not that he forgot it, but he never forget it and he is faithful. Human ఎక్స్ప్రెషన్లో భక్తులు అన్నారు, నువ్వు ఏనాటి సంగతి అండి, అబ్రహాం టైంలో చెప్పిన మాట, మేబీ ఇలా వేసుకుంటే ఒక 3000 ఇయర్స్, 3000 సంవత్సరాల తర్వాత అబ్రహాంకి ఇచ్చిన మాట ఇదిగో మత్తయి సువార్తలో నేను నెరవేరుస్తున్నాను ఒకవేళ అంటే అది ఆశ్చర్యం కాదా? మనం 3 సంవత్సరాల కింద అన్నమాట నేను అన్నానా, నాకు గుర్తులేదు అంటున్నాం మనం. ఏమో అనే ఉంటాను, లేదా అనలేదు ఏమో, I don't know what actually happened that day అని అంటున్నాం మనం. కొన్ని ఫేస్బుక్ గుర్తు చేస్తే కానీ గుర్తు రావట్లేదు. But God is faithful. It's not a point of remembering. It's more than remembering. It is committed to his covenant. తను దానికి కట్టుబడి ఉన్నాడు. Malachi చదువుతుంటే వీళ్ళని ఎందుకు ఉపేక్షించాడు ఈయన, ఇన్ని చేస్తుంటే, ఇన్ని మాటలు మాట్లాడుతుంటే అనిపిస్తూ ఉంటుంది. బట్ స్టిల్ వాళ్ళని ఎందుకు అలా ఉండనిచ్చాడంటే, he is committed to his covenant. That's the greatness of our God.